టెన్ ఇయర్స్ పర్వాస అనే అమ్మాయి అడ్మిట్ అయ్యింది. మదర్ ఫుల్గా కొట్టడం వల్ల, గిన్నెలు తోమలేదని కొట్టడం వల్ల మన దగ్గర టెన్ థర్టీ టెన్ ఆ రేంజ్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఫుల్ ఏంటంటే మూతి పైన మొత్తం ఫుల్గా వా ఫుల్ ఇంజరీస్ ఉన్నాయి. మన వరకు ఏంటంటే ట్రీట్మెంట్ ఎక్స్రేస్ ఇవ్వడం, ఎక్స్రేస్ తీసి అన్నీ మన వరకు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక్కడ పేషెంట్ ఏంటంటే ఫుల్ అబ్జర్వేషన్లో ఉంచాము. ఫిజి ఫిజికల్గా మెంటల్గా కూడా కౌన్సిలింగ్ మనం చిన్న పాప కదా, కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఫుల్గా అమ్మాయి భయపడిపోయింది, భయపడిపోయి చాలా ఏడుస్తుంది. సో మేము మా వరకు మేము కౌన్సిలింగ్ ఇస్తాము. ట్రీట్మెంట్ అయితే బాగా జరుగుతుంది. రెస్ట్ రెస్ట్ ఫుల్ రెస్ట్లో ఉంచాలి. ఈరో ఈరోజు రేపు అంతా ఫుల్గా అమ్మాయి రెస్ట్లో ఉండాలి. బేసిక్గా ఏంటంటే చైల్డ్ కౌన్సిలింగ్ అయితే ఇవ్వాలి మనం. మదర్ ఫుల్గా కొట్టేసింది. దా ఏంటంటే మనము ఫాదర్ ఏంటంటే డైవర్స్ అయ్యారు, మదర్ ఫాదర్ డైవర్స్ అయ్యారు. ఫాదర్ హైదరాబాద్లో స్టేయింగ్, అతను ఆన్ the వేలో ఉన్నారు పాపను చూడడానికి. ఆవిడ మరి వేరే వాళ్ళతో ఉంటున్నారు. బట్ ఈ అమ్మాయికి ఏంటంటే గిన్నెలు తోమలేదని కొట్టడం అనేది చాలా అన్యాయము, ఫుల్ చైల్డ్ అబ్యూజ్. మా చైల్డ్ వరకు మేమైతే ట్రీట్మెంట్ ప్రాపర్గా ఇచ్చ ఇస్తాము. బట్ ఫర్దర్గా ఫ్యామిలీ వాళ్ళ రిలేటివ్స్ ఆ అమ్మాయికి చాలా చక్కగా చూ జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది, కౌన్సిలింగ్ కూడా ఇవ్వాల్సి వస్తుంది.